నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీలో కూటమి విజయం సాధించడంతో ఎవరు మంత్రులు కాబోతున్నారనే చర్చ, ఆసక్తి ఇవాళ పెద్ద ఎత్తున రెండు తెలుగు రాష్ట్రాల్లో మారినటువంటి నేపథ్యం. ఎందుకంటే తెలంగాణతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో ఇవాళ tdp భారీ ఘన విజయం సొంతం చేసుకుంది. ఎవరు మంత్రులు కాబోతున్నారనే చర్చ ఉంది. కూటమిలో మూడు పార్టీలు కూడా కొంత భాగం కావడంతో ఎవరిని అదృష్టం వరించబోతుంది అనే దానిపైన అందరి ఊహాగానాలు వినిపిస్తున్నాయి. సీనియారిటీ, కూటముల్లో కొంత ఆ పక్షాల్లో ఉన్నటువంటి ఎవరికి ప్రియారిటీ దక్కుతుంది, సామాజిక సమీకరణాలను పరిగణలో తీసుకుని మంత్రివర్గ కూర్పు ఉండబోతున్నది కూడా కొంత ఆయా పార్టీల నుంచి నేతలు చెప్తున్నటువంటి నేపథ్యం. సో మొత్తం ఏపీలో 175 అసెంబ్లీ సీట్లు ఉన్నటువంటి నేపథ్యంలో ఇందులో ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి మూడు పార్టీలు కూడా, బీజేపీ, tdp అట్లాగే Janasena 164 సీట్లతో విజయం సాధించింది. తెలుగుదేశం పార్టీ మొత్తం 144 స్థానాల్లో పోటీ చేసి 135 స్థానాల్లో నెగ్గినటువంటి నేపథ్యం. అతిపెద్ద భాగస్వామ్య పక్షంగా tdp ఉంది. ఇక Janasena 21 స్థానాల్లో పోటీ చేస్తే 21 స్థానాల్లో కూడా జెండా ఎగరేసి 100% స్ట్రైక్ రేట్ సాధించింది. ఇక భారతీయ జనతా పార్టీ మొత్తం 10 చోట్ల పోటీ చేయగా 8 సీట్లలో గెలుపొందింది. రికార్డు బ్రేక్ అని చెప్పుకోవాలి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు. సో ఇక పార్లమెంట్ స్థానాల విషయానికి వస్తే మొత్తం 25 స్థానాలకు గాను tdp 16 ఎంపీ స్థానాలు కైవసం చేసుకుంటే, ఇక కూటమిలో ఉన్నటువంటి Janasena 2, బీజేపీ 3 మొత్తం పార్లమెంట్ స్థానాలను గెలుచుకున్నటువంటి పరిస్థితి. ఇక 4 వైఎస్ఆర్సీపీ గెలిచినటువంటి నేపథ్యం. అయితే రాష్ట్రం నుంచి మెజారిటీ గెలుచుకున్నటువంటి tdp అటు కేంద్రంలో కూడా ఇవాళ చక్రం తిప్పుతున్నటువంటి వ్యవహారం చూస్తున్నాం. ఎన్డీఏ కూటమిలో రెండో అతిపెద్ద పార్టీగా ఇవాళ అవతరించినటువంటి నేపథ్యం. దీంతో కేంద్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి కీలకమైనటువంటి మంత్రిత్వ శాఖలు కూడా దక్కే అవకాశం ఉంది. మరి ఇప్పుడు రాష్ట్రంలో ఎవరికి మంత్రి పదవులు వరిస్తాయనే చర్చ ఉంది. ఎందుకంటే చంద్రబాబు నేతృత్వంలో కూటమి ఏపీలో అధికార పీఠాన్ని అధిష్ఠించింది. జూన్ 12వ తేదీన ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉందనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇక చంద్రబాబు కేబినెట్ లో మొత్తం 25 మందికి అవకాశం దక్కే ఛాన్స్ ఉంది. అయితే ఆ రోజు ఎంతమందికి మంత్రులుగా ప్రమాణం చేస్తారనే దానిపైన కొంత క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఉత్కంఠ కూడా ఉన్నటువంటి నేపథ్యం. అంటే పూర్తి స్థాయి మంత్రివర్గాన్ని ఏర్పాటు చేస్తారా లేదంటే కొంతమందితో కూడినటువంటి కేబినెట్ కొలువు తీరబోతుందా అనేది మాత్రం కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఒకసారి అంటే సీనియారిటీ ప్రకారంగా క్యాస్ట్ ఈక్వేషన్స్ పేరుగా జిల్లాల వారీగా ఎవరెవరికి వచ్చే అవకాశం ఉందని ఒకసారి అంటే కొంత ఛాన్స్ ఎవరికి ఉంది అని కనుక చూస్తే ప్రకాశం జిల్లా నుంచి ప్రధానంగా వీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవికుమార్, సాంబశివరావుతో పాటుగా మరో ఎమ్మెల్యే కూడా కొంత రేసులో ఉండే అవకాశం ఉందనే చర్చ ఉంది. ఇక నెల్లూరు జిల్లా విషయం తీసుకుంటే మాజీ మంత్రి పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో పాటుగా కోటంరెడ్డి పేరు కూడా పరిశీలించే అవకాశం ఉన్నట్లు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. సో ఇక చిత్తూరు జిల్లా విషయం తీసుకుంటే అమర్నాథ్ రెడ్డి, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డితో పాటుగా మరో ఎమ్మెల్యే పేరు కూడా పరిశీలించే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. ఇక కృష్ణా జిల్లా విషయం తీసుకుంటే ఈసారి ఇక్కడ కూటమి క్లీన్ స్వీప్ చేసినటువంటి పరిస్థితుల్లో దీంతో ఈ జిల్లాకి మంత్రివర్గంలో ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వొచ్చనే వాదన ఉంది. బొండా ఉమామహేశ్వరరావు, కొల్లు రవీంద్ర, కొలుసు పార్థసారథి ప్రధానంగా రేసులో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక గుంటూరు జిల్లా విషయం తీసుకుంటే సీనియర్ నేత కన్నా లక్ష్మీనారాయణ, నక్కా ఆనందబాబు, ధూళిపాల నరేంద్ర, శ్రవణ్ కుమార్లకు కూడా గుంటూరు జిల్లా నుంచి కొంత ప్రాముఖ్యత లభించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక అనంతపురం జిల్లా విషయం తీసుకుంటే సీనియర్ నేత అయినటువంటి పయ్యావుల కేశవ్, కాలువ శ్రీనివాసులు, పరిటాల సునీత, రేసులో ఉన్నట్టు తెలుస్తుంది. వీరిద్దరిలో కూడా ఖచ్చితంగా అవకాశం రావచ్చు అనేది కూడా కొంత చర్చ జరుగుతుంది. మరోవైపు కర్నూలు జిల్లా విషయం తీసుకుంటే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డితో పాటుగా మరో పేరును పరిశీలించే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. కడప జిల్లా విషయం తీసుకుంటే పుట్టా సుధాకర్ యాదవ్, రామ్ గోపాల్ రెడ్డితో పాటుగా మరో ఎమ్మెల్యే పేరును కూడా పరిశీలించే అవకాశం ఉన్నట్లు కూడా సమాచారం ఉంది. మరి ఇక తూర్పుగోదావరి విషయం తీసుకుంటే సీనియర్ నేత అయినటువంటి యనమల రామకృష్ణుడితో పాటుగా చినరాజప్పతో పాటుగా జ్యోతుల నెహ్రూ పేరు కూడా పరిశీలిస్తున్నారు. ఇక ఏడవసారి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఖచ్చితంగా మంత్రి అయ్యే ఛాన్స్ ఎక్కువ శాతం కనిపిస్తుంది. సో ఇక పశ్చిమ గోదావరి జిల్లా విషయం తీసుకుంటే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి పితాని సత్యనారాయణతో పాటుగా నిమ్మల రామానాయుడు పేరు కూడా పరిశీలించే అవకాశం ఉన్నట్లుగా కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఇక శ్రీకాకుళం జిల్లా విషయం తీసుకుంటే అచ్చెన్నాయుడుకు దాదాపుగా ఛాన్స్ ఉందని అంటున్నారు. గతంలో కూడా ఆయన కేబినెట్ లో పనిచేసినటువంటి అనుభవం ఉంది. ఇక కూన రవికుమార్ పేరును కూడా పరిశీలించే అవకాశం శ్రీకాకుళం జిల్లా నుంచి కూడా వినిపిస్తుంది. ఇక నెక్స్ట్ విజయనగరం జిల్లా విషయం తీసుకుంటే కళా వెంకట్రావుతో పాటుగా మరో ఇద్దరి పేర్లు ప్రముఖంగా విజయనగరం జిల్లా నుంచి కూడా వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక విశాఖ జిల్లా విషయం తీసుకుంటే అయ్యన్న పాత్రుడు గతంలో మాజీ మంత్రి, ఆయన కూడా అప్పట్లో చంద్రబాబుతో పాటు కేబినెట్ లో పనిచేసినటువంటి అనుభవం ఉంది. సో ఇక అయ్యన్న పాత్రతో పాటు పల్లా శ్రీనివాసరావు, గంటా శ్రీనివాసరావు కూడా కేబినెట్ రేస్ లో ప్రముఖంగా వీళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా పల్లా ఈసారి అత్యధికంగా మెజారిటీతో గెలిచారు పల్లా. మరోవైపు మంత్రివర్గం కూర్పులో కూడా Janasena నుంచి పలువురికి అవకాశం దక్కే అవకాశం స్పష్టంగా ఉంది. అయితే pawan kalyan కు డిప్యూటీ సీఎం ఇస్తారనే ప్రచారం పెద్ద ఎత్తున గత కొంతకాలంగా జరుగుతున్నప్పటికీ దీనిపైన Janasena వర్గాల నుంచి ఎటువంటి సమాచారం ఇప్పటిదాకా స్పష్టమైనటువంటి సమాచారం అయితే లేదు. కానీ పార్టీకి చెందినటువంటి నాదెండ్లకు దాదాపుగా బెర్త్ ఖరారయ్యే ఛాన్స్ ఎక్కువ శాతం కనిపిస్తుంది. మరి ఆయన స్పీకర్ పదవి ఇస్తారా లేదంటే కేబినెట్ మంత్రిగానే ఆయన నాదెండ్ల మనోహర్కి ఇస్తారని మాత్రం తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద ఖచ్చితంగా ఈ Janasena tdp తో పాటుగా బీజేపీ నాయకులు కూడా కామినేని శ్రీనివాసరావు లాంటి వాళ్ళకి, మరో ఇద్దరికి కూడా విష్ణుకుమార్ రాజు ఇట్లాంటి వాళ్ళకు కూడా కొంత ప్రముఖంగా పేరు తినిపిస్తుంది. కొంత బీసీలకు పెద్ద పీట వేసే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. మొత్తం మీద tdp, Janasena, బీజేపీ కూటమిలో 25 మంత్రి శాఖలు ఎవరికి లభిస్తాయనే చర్చ పెద్ద ఎత్తున వినిపిస్తుంది. 25 మందితో కూడినటువంటి ఆ పేర్లను కూడా కూర్పు కూడా ఇప్పటికే జరిగిపోయిందనే ఒక లిస్ట్ అయితే బయట వైరల్ గా మారుతుంది. దాని మీద కూడా నేను కులంకుశంగా ఒకసారి నేను వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. మొత్తం మీద ఏపీ కేబినెట్ లో ఎవరెవరు మంత్రులు అయ్యే అవకాశం ఉందని మీకు అనిపిస్తే మీరు కూడా ఆ పేర్లను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.